హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఏంటంటే పొట్టి మేకలు అంటారనమాట. వీటిని బ్లాక్ బెంగాల్ కూడా అంటారనమాట. సో మనకు వెస్ట్ బెంగాల్ జాతికి చెందినవి అన్నమాట ఇవి, ఆ రాష్ట్రానికి చెందినవి. ఇవి చాలా అంటే చాలా చిన్న సైజులో అయితే ఉంటాయి, బ్లాక్ బెంగాల్ అంటారు. కానీ వెయిట్ మాత్రం ఎక్సలెంట్ వెయిట్ అయితే వస్తుంది. అంటే పొట్టిగా ఉన్నప్పటికీ వెయిట్ అయితే ఎక్కువగా వస్తాయన్నమాట ఇవి. మళ్ళీ గ్రోత్ కూడా వీటిది స్పీడ్ ఉంటుంది. అంటే మనకు ఇప్పుడు చిన్న చిన్న పట్టణాల్లో, టౌన్లలో మనం ఇంట్లో పైన కూడా పెంచుకోవచ్చు అనమాట. చాలా చిన్న జాతికి చెందినవి అనమాట ఇవి. సో ఇవి ఎవరికైనా కావాలనుకుంటే మనకు సేల్స్ కోసం అయితే సిద్దిపేట నుంచి అయితే బ్రదర్ అయితే పంపించడం జరిగింది. సో వీటి యొక్క రేటు విషయం అయితే ఫోన్ చేస్తే మాత్రమే చెప్తానైతే చెప్పడం జరిగింది అనమాట. అంటే ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటేనే ఫోన్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేస్తే వాళ్ళకు ప్రైస్ డీటెయిల్స్ అయితే మీరైతే అడగవచ్చు. ఎవరికైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ నంబర్కి మీకు ఏదైతే డిస్ప్లేపై అయితే నంబర్ పైన నంబర్ అయితే ఇస్తలేను, మీకు ఏదైతే టైటిల్లో అయితే ఆ బ్రదర్ యొక్క నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్కి కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ అంటే ప్రైస్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, అంటే వెయిట్ విషయం కానీ, ప్రెగ్నెన్సీ విషయం కానీ మీకైతే చెప్పడం జరుగుతుంది. సో కొన్ని అయితే కన్ఫర్మ్ ప్రెగ్నెన్సీ ఉన్నాయని చెప్పడం జరుగుతుంది, కొన్ని కిడ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బ్రదర్ అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కాల్ చేయండి, మీకైతే చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మన ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సేల్స్ వీడియోస్ కూడా ఉంటే ఖచ్చితంగా మన వాట్సాప్ నంబర్ ఇదే అన్నమాట. ఈ నంబర్కి ఖచ్చితంగా మీరైతే మీ యొక్క వీడియోని ఫోన్ని అడ్డంగా పెట్టి ఒక 2 నిమిషాలు అయితే వీడియో తీసి పూర్తి డీటెయిల్స్ అడ్రస్తో సహా పంపిస్తే మీ యొక్క వీడియో కూడా అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. Thank you.